మనసు మైండ్, మెదడు బ్రెయిన్. మనసు మెదడులోని పిట్యూటరీ గ్లాండులో కేంద్రీకృతమై ఉంది. శరీరంలో ప్రతి అవయవం మెదడు యొక్క అదుపాజ్ఞలలో ఉంటుంది. అంటే మెదడు మనసుకు మూలస్థానం. మెదడు అధికార కేంద్రమై గుండెను నియంత్రిస్తుంది. గుండె స్పందన ప్రతిస్పందనలు ముఖ్యంగా ప్రేమ మరియు భయం, ఈ రెండు భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటాయి. ఇవి గుండెను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. నిర్మాణం, పని స్వభావం, పనితీరు గుండె అనే పదానికి సంబంధించినవైతే, ప్రేమ పరిణామాలను అనుభవించి, ఆకర్ణించి, ఆలోకనం చేసుకొని బాహ్య ప్రపంచానికి అసలు వ్యక్తిత్వాన్ని పరిచయం చేసేది హృదయం. అది గుండెకు హృదయానికి తేడా. మనిషిలో మనసు, హృదయం రెండు జాగ్రత్తావస్థలో ఉంటే, క్రియాశీలకంగా ఉంటే, both are complementary to one another. ఉదాహరణకి తోడు నీడ, జాబిలి వెలుగు, శ్వాస ధ్యాస, గీతం సంగీతం, రాగం గానం. ప్రేమ ఎలా, ఎప్పుడు, ఎందుకు పుడుతుందో ఎవరికి తెలియదు. It's an absolute fact. అది భాషకు అతీతం, వర్ణాలతో సంబంధం లేదు. ప్రాంతం, కులం, మతం ఇవేవి ప్రతిబంధకాలు కావు ప్రేమకు. అలాగే పువ్వులు వికసించే తరుణం ఎవరికీ తెలియదు. జాగ్రత్తగా ఆలోచించండి. ప్రేమ భాసించే సమయం అనూహ్యం. మనసును నిర్మలంగా ఉంచుకో, అప్పుడు హృదయం మాట్లాడుతుంది, మెదడు ఆలోచిస్తుంది, హృదయం గ్రహిస్తుంది, తెలుసుకుంటుంది. మనసు హృదయం మధ్య తీవ్రమైన విభేదాలు రావచ్చు సుమా. ఎందుకంటే మనసు లాజిక్ అండ్ రీజన్ మీద ఆధారపడి ఉంటే, హృదయానికి రాగం, అనురాగం ఆహారం. స్పందన ప్రతిస్పందన బ్రతుకు తెరువు.
హృదయానికి. మనసు ఆలోచనలు భావోద్వేగాలకు కేంద్రమైతే హృదయానికి సున్నితమైన భావనలు నెలవు. మనుషుల యొక్క సుదీర్ఘ ఆయుర్దాయం కారణం గుండె బలమైనది కావడమే. సూక్ష్మంగా చెప్పాలంటే గుండె యొక్క కండరాలు అత్యంత బలంగా ఉంటాయి. కానీ గుండె లయలో ఉన్న అపురూపమైన స్పందన హృదయం. అనిర్వచనీయమైన ప్రేమ గురించి మాట్లాడితే మనం హృదయంతో ప్రేమిస్తాం. కాకపోతే romantic love and sexual desire ఇవన్నీ మెదడులో ప్రాణం పోసుకుంటాయి. ఇదంతా సైన్స్లో శరీర ధర్మశాస్త్రం వివరిస్తుంది. లయబద్ధమైన గుండె చప్పుడు భావోద్వేగాల ఫలితం. గుండె చెప్పింది విను, ఓకే, కానీ మెదడును కూడా వెంట తీసుకెళ్ళు. ఇంకొకటి, మెదడు అల్లకల్లోలానికి గురైనటువంటి క్షణం అంటే ఆగమైన మెదడును గుండె రక్షిస్తుంది, సంరక్షిస్తుంది. ప్రముఖ సైకాలజిస్ట్ కార్ల్ జంగ్ అంటాడు, బాహ్య సౌందర్యాన్ని చూసేవాడు కలలు కంటాడు, అంతఃసౌందర్యం యొక్క ప్రాముఖ్యత తెలిసినవాడు జాగ్రత్తావస్థలో ఉంటాడు, ఆ మృదు మధురమైన ప్రేమను అనుభవిస్తాడు. 1947 ఏ లవ్ స్టోరీ ఆ సినిమాలో రాథోడ్ మరియు హరిణిలు పాడిన పాట, చంద్రబోస్ సాహిత్యం అది. తానదోం తనన తానదోం తనన తానదోం తతన తానాని ననన తానదోం తనన తానదోం తనన తానదోం తతన తానాని ననినా. పూలుపూయుతరుణం లోకంలో ఎవరు చూడలేదే, ప్రేమ పొంగు సమయం హృదయంలో ఎవరు పోల్చలేదే, నిన్న గడియ నిన్న మరి ఘడియ సాగలేదే, నీ ఒడిలో యుగము చాలలేదే, పెదవి కదలలేదే, నిజతలో కదల కదుపులేదే. ఇదేంటో రేయి గడువలేదే, గడిచాక పగలు ముగియలేదే. పావురమా మాటనేది లేదు, భాషనేది లేదు, చూపు భాష నాకు చాలులే. నిన్ననేది లేదు, రేపనేది లేదు, నేటి రోజు నాకు చాలులే. నారన్నదే లేదు, నీరన్నదే లేదు, నాలో నవిరి తోట విరబూసెనే. ఏ కత్తి పిడి లేదు, ఏ రక్త తడి లేదు, నునుమెత్తని ప్రేమ నన్ను గెలిచేనే. కలిసిపోయే మనసు తొలిసారి నిలిచిపోయే అడుగు, నిన్ను చేరి నిలిచిపోయే మనసు ప్రతిసారి కలిసి వేయు అడుగు. పావురమా ఏమి మేఘమిది ఎదుట కురిసి ఎద ఏరువాకలుగా మార్చెనే. ఏమి బంధమిది ఎప్పుడు ఎరుగనిది ఏడు సంద్రములు దాటెనే. ఏ ఊరో నాకేంటి, ఏం పేరో నాకేంటి, ఎనలేని అనుబంధం పెరిగిందిలే. మైదానమైతేంటి, శిఖరాగ్రమైతేంటి, మది నేడు తన నుండి కదిలిందిలే. పలుకు ఆగుతున్నా ప్రాణంతో మాట ఆగలేదే, ప్రియలయలో నడక ఆగుతున్నా జీవంలో నాట్యమాగలేదే. ఏంటో తానదోం తనన తానదోం తనన తానదోం తనన తానానెనన తానదోం తనన తానదోం తనన తానదోం తతన తానానెననెన. పూలు పూయు తరుణం లోకంలో ఎవరు చూడలేదే, ప్రేమ పొంగు సమయం హృదయంలో ఎవరు పోల్చలేదే. నిన్న మరి గడియ సాగలేదే, నీ ఒడిలో యుగం చాలలేదే, పెదవి కదలలేదే, నిజతలో కదల కదుపులేదే. ఇదేంటో ఓ రేయి గడవలేదే, గడిచాక పగలు ముగియలేదే, పౌరమా తానధోం తనన తానధోం తనన తానదోం తతన తానానెననెన తానధోం తనన తానదోం తనన తానదోం తతన తానానెననెనా. చాలా మనకు అవసరమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు ప్రస్తావిస్తాను. గుండె భాషను అర్థం చేసుకోకుండా మనసు ప్రశాంతంగా ఉండలేదు. ఇక్కడ ఒక నిమిషం ఆలోచించండి, ఎంత నిజమైన మాట ఆ మాట, వరాల మూట. ప్రేమ నిజమైనది అయినప్పుడు అదే ప్రాణమవుతుంది. ఫలితంగా స్నేహ పరిమళాలు వెదజల్లబడతాయి. తీరని తీర్చలేని రుణం ఏదైనా ఉంది అంటే అది ప్రేమ మాత్రమే. అనుబంధం ఉనికి మరియు దాని క్రియాశీలత అనంతకాలం కొనసాగుతుంది. It continues for ever. మమతానురాగాలు, శతజన్మాల బంధాలు, 6 కాలాలు 7 జన్మలు ఆటుపోట్లను తట్టుకొని ఆ కాలంలో అనురాగం, ఆప్యాయతలు వ్యాప్తి చెందుతాయి. కాలం ఆగినా ప్రేమ ప్రయాణం సాగుతూనే ఉంటుంది. మనసు హృదయం కలిసి పనిచేస్తే సప్త సముద్రాలు దాటవచ్చు. విహంగంలా విహాయస జీవితాన్ని గడపవచ్చు. ప్రతి క్షణం ప్రేమికుని అందమైన రూపం హృదయ పలకం మీద జీవం పోసుకొని మనసు ఎదుట ప్రత్యక్షమవుతుంది. According to Albert Einstein, the intuitive mind is a sacred gift. అంటే ఇంట్యూషన్ అంటే ఏంటంటే అలా అవుతుంది, అవుతుందేమో, అబ్బా నిజంగానే అవుతుంది. అయితే అప్పుడప్పుడు మనం మనస్సును రీవైరింగ్ చేసుకోవాలి, హృదయాన్ని రీఛార్జ్ చేసుకోవాలి. ఇది ఎంతైనా అవసరం. హెలెన్ కెల్లర్ అంటారు, ప్రపంచంలో అతి ముఖ్యమైన అత్యంత సుందరమైన రూపాలను చూడడానికి, వినడానికి అసలే వీలు కాదు. అదేంటి? హృదయంతో మాత్రమే అనుభవించడం సాధ్యమవుతుంది. What a quote. Killer సినిమాలో అత్యంత శ్రావ్యమైన మరియు మంచి సాహిత్యం కలిగి ఉన్న పాట ఈ సమయంలో నేను రెలెవెంట్ అని భావిస్తాను. ఆహా ఆహా ఓ ఓ ఓ తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము, తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, తెలుసా మనసా, ఇది ఏ జన్మ సంబంధమో. ప్రతిక్షణం నా కళ్ళలో నిలిచె నీ రూపం, బ్రతుకులో అడుగడుగున నడిపే నీ స్నేహం. ఊపిరే నీవుగా, ప్రాణమే నీదిగా, 10 కాలాలు ఉంటాను నీ ప్రేమ సాక్షిగా. తెలుసా మనసా, ఇది ఏనాటి అనుబంధమో. ఆ ఆహా ఆ. Darling, every breath you take, every move you make, I will be there. What would I do without you? I want to love you forever and ever and ever. <clears throat> ఎన్నడూ తీరిపోని రుణముగా ఉండిపో, చెలిమితో తీగ సాగే మల్లెగా అల్లుకో. లోకమే మారినా, కాలమే ఆగినా, మన ఈ గాథ మిగలాలి తుదిలేని చరితగా. తెలుసా మనసా, ఇది ఏనాటి అనుబంధమో. తెలుసా మనసా, ఇది ఏ జన్మ సంబంధమో.
తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శతజన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా మనసా, ఇది ఏనాటి అనుబంధమో తెలుసా మనసా, ఇది ఏనాటి సంబంధమో. ఆహా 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 ఆహా. Happy festival season, my dear friends.